PALNADU PRAJANADI ప్రేక్షకులు నమస్కారం. నా పేరు భవానీ. నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి సతీమణి శోభారాణి గారితో ఉన్నాము. నమస్తే మేడం.
నమస్తే అండి.
మీరు గతంలో ఇంటి నుంచి బయటకు వచ్చేవారు కాదు, మరి ఇప్పుడు ప్రజల్లోకి వస్తున్నారు, మీ స్పందన ఏంటండి?
మేము గతంలో అయినా ఈ ఎలక్షన్ మూమెంట్లో తప్పితే మామూలుగా ఎప్పుడు బయటికి రామండి.
ఓకే.
అయితే పోయినసారి కంటే కూడా గతంలో కంటే మేము 2009 లాస్ట్ తిరిగింది, అప్పుడు కంటే కూడా ఈసారి స్పందన చాలా బాగుంది ప్రజల్లో. అందరూ మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. మా పథకాలు కూడా చాలా బాగున్నాయి. సారి మహిళలకి బాగా ఉపయోగపడే ఉన్నాయండి ఇందులో.
ఓకే.
సో అందరూ మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఎక్కడికి ఏ ఊరు వెళ్ళినా కూడా సమస్య ఒకటేనండి, నీళ్లు, రోడ్లు, సైడ్ కాలువలు ప్రధానంగా ఇవే అడుగుతున్నారు వాళ్ళు కూడా. గత ప్రభుత్వంలో ఏం అభివృద్ధి లేదని స్పష్టంగా తెలుస్తుంది.
ఓకే.
సో మేము ఈసారి వస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజలందరికీ న్యాయం చేస్తామండి.
సర్వేలో మీరే గెలుస్తారు అంటున్నారు.
ఓకే, మాకు కూడా అలానే ఉందండి.
సర్వేలో అందరూ ప్రతి ఒక్కరు మీరే గెలుస్తారు అంటున్నారు. ఎలాంటి అభివృద్ధి చేస్తారు మీరు?
వరికి ఫుడ్స్ ఎలా ఖచ్చితంగా తీసుకొస్తామండి ఈసారి.
ఓకే.
అది తీసుకొస్తే ప్రజలకు చాలా మేలు చేసిన వాళ్ళం అవుతాం, దానికి మించిందే లేదు. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా అవసరమైంది నీరే ముఖ్యంగా.
ఓకే.
అది తీసుకొస్తే ఇంకా అన్నిటికంటే గొప్పది అదే, నీరు తీసుకురావటమే.
ఓకే. జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఇన్ఛార్జిగా బాధ్యత వహించినప్పటి కాడ నుంచి టీడీపీ కార్యకర్తలపై దాడులు, హత్యలు జరిగాయి. దాని గురించి ఏమైనా బాధపడ్డ రోజులు ఉన్నాయా సారు?
చాలా బాధపడ్డారండి. ఎందుకంటే కార్యకర్తలు అంటే మన కోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు వాళ్ళని మనం జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓకే.
ఫస్ట్లో ఎవరు రోడ్డు ఎక్కలేదండి. మా వారు మా బ్రహ్మారెడ్డి గారు వచ్చాకే ప్రతి కార్యకర్త కూడా ధైర్యంగా బయటకు వచ్చారు రోడ్డు మీదకి. అది ఫస్ట్ డిసెంబరు 22లో సీట్ ఇచ్చాక మాకు 27వ తారీఖు జరిగిన ర్యాలీలోనే కన్ఫర్మ్ అయింది. ఎంతమంది జనం బయటకు వచ్చారో మీ అందరికీ తెలుసు, చూసే ఉంటారు, అప్పుడే అర్థమైంది కదా. సో అప్పుడు మా వారు ఎప్పుడైనా కూడా కార్యకర్తలకి ఆ కార్యకర్తల కోసం ప్రాణం ఇస్తారండి. వాళ్ళు బాధపడితే ఈయన సహించలేరు
జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిస్తే మన పల్నాడు ప్రాంతంలో ఏమైనా ఇబ్బందులు లేకుండా, గొడవలు, హత్యలు లేకుండా ఫుల్ స్టాప్ చేస్తారా?
తప్పకుండానండి. ఆయనకి ఎప్పుడు కూడా ఈ గొడవలు అనేది అసలు ఇష్టం ఉండదు. ఇష్టం ఉండదు కాబట్టే మేము ఇప్పుడు దాకా కూడా స్తబ్దుగా ఉన్నాము, కామ్గా ఉన్నామండి. మనం వచ్చి రెచ్చగొట్టే పనులు మనం ఎప్పుడు చేయమండి. మేము అట్లాంటి ఈయన ఎప్పుడు కూడా గొడవలు వద్దనే చెప్తారండి. గొడవలు చేసే వాళ్ళమైతే కార్యకర్తలను ఇబ్బంది పెట్టినప్పుడు మనం కూడా గొడవ చేయొచ్చు, చేయకూడదు. ఈ తగ్గిపోవాలనే ఉద్దేశంతోనే ఆయన కూడా కామ్గా ఉన్నారు. మనం చూద్దాము, మన ప్రభుత్వం దాన్ని కామ్గా ఉందామని కార్యకర్తలకు నచ్చ చెప్తారు తప్పితే ఉసిగొలపరు వాళ్ళు జనాల మీద.
ఇప్పుడు గ్రామంలో ప్రజలు గ్రామాలకు వెళ్తున్నారు కదా, మీరు ప్రజలు మీకు ఏమన్నా సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారా?
అదే అండి ప్రధాన సమస్య చెప్తున్నా కానీ నీటి సమస్య, రోడ్లు, కాలువలు, ఎక్కడికి వెళ్ళినా ఇదే సమస్య ఉంటుంది.
సో మేము వస్తే ఖచ్చితంగా ఇవన్నీ సాల్వ్ చేస్తామండి.
మా ఛానల్ తరఫున మీరు ఏమైనా మా ఛానల్ చెప్పాలనుకుంటున్నారా?
నేను చెప్పేది ఒకటేనండి, మన మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మన ఎంపీ అభ్యర్థి గారు లావు కృష్ణదేవరాయలు గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి ప్రజలందరూ ఓటు వేసి మీ విలువైన ఓటును వేసి గెలిపించాలని నేను ప్రార్థిస్తున్నాను.
Okay, thank you madam.